రఘు సహాయ నుండి. ఈ రోజు మన సహాయ ద్వారా జాబ్స్ ఏమేమితే ఉన్నాయో అప్డేట్స్ అన్ని పూర్తిగా మనం చూద్దాం. వీడియోని అయితే మీరు చివరి వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అట్లనే చివరిలో ఏ నెంబర్కి మీరు కాల్ చేయాలో ఆ నెంబర్ డీటెయిల్స్ కూడా మేము తెలియజేస్తాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన సహాయ ఛానల్ని ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మీరు షేర్ చేయండి. మొదటగా మనకున్న జాబ్ వచ్చేసి వాచ్మ్యాన్ డ్యూటీ అనమాట. ఇది ఫ్యామిలీకి ఉందన్నమాట. సో మీరు ఒక పిల్లలు ఉన్నా సరే తీసుకోవచ్చు. సో ఇద్దరు అంతకంటే ఎక్కువ ఉంటే మటుకి వాళ్ళు గది చిన్నది యాక్సెప్ట్ చేయట్లేదు. అట్లనే ఇది మియాపూర్లో ఉంది. సో ఇది మనకు దాదాపు పదివేలు జీతం ఉందన్నమాట. మనకి లేడీ అక్కడ వర్క్ చేయాల్సి ఉంటుంది, జెంట్స్ ఏదైనా బయట డ్యూటీకి వెళ్ళొచ్చు అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలో నెంబర్స్ మీరు వెంటనే కాల్ చేయొచ్చు. అలానే ఈ రోజు మన సహాయలో సెకండ్ డ్యూటీ వచ్చేసి మనకి గద్వాల్లో ఉందన్నమాట. దాదాపు ముగ్గురు లేడీస్కి జాబ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకే ఇంట్లో అనమాట. సో మనకు తెలిసిన విఐపి వాళ్ళ ఇంట్లో ఇది వర్క్ అనమాట. సో కేర్ టేకర్గా పనిచేస్తే మీరు ట్విన్స్ చూసుకోవాల్సి ఉంటుంది. దాదాపు ఇరవై వేల జీతం ఉంది. అట్లానే మీరు వంట పని చేస్తానంటే కుకింగ్ జాబ్ ఉంది. ఇది కూడా లేడీకే. దాదాపు సిక్స్ మెంబర్స్కి మీరు వంట చేయాల్సి ఉంటుంది అనమాట మీతో పాటు కలిపి. అలానే మనకి నర్సు కూడా అక్కడే జాబ్ ఉంది. దాదాపు థర్టీ థౌజండ్ శాలరీ కూడా ఉంది. సో నర్సు కూడా అక్కడ ఉన్న ట్విన్స్ చూసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలో నెంబర్స్ మీరు కాల్ చేయండి, మన సహాయాన్ని సపోర్ట్ చేయండి. అలానే మనకి మూడవ డ్యూటీగా బాచుపల్లిలో డ్యూటీ ఉందన్నమాట. ఇది పార్ట్ టైం జాబ్ లేడీస్కి అనమాట. సో ఒక బామ్మగారిని చూసుకోవాలా, just one hour duty. One hour కానీ మీకు దాదాపు నైన్ థౌజండ్ వరకు కూడా ఉంది. సో ఇంకేమైనా ఎక్స్ట్రా పని అట్లా ఉంటే క్లయింట్ ఎక్స్ట్రా మనీ కూడా ఇస్తా అన్నారు, మీరు మాట్లాడుకోవచ్చు. వీడియోలో నెంబర్ మీరు కాల్ చేయొచ్చు అనమాట. బాచుపల్లిలో మనకి మల్లంపేట వెళ్ళే దారిలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర డ్యూటీ ఉంటుంది అనమాట. బామ్మగారిని ఒక వన్ అవర్ చూసుకోవాల్సి ఉంటుంది, స్నానం చేయించడం, డైపర్ మార్చడం ఉంటుంది. ఆంధ్రాలో ఒక జాబ్ ఉందన్నమాట. సో గుడివాడలో ఉంది ఈ జాబ్, లేడీస్కి అనమాట. ఒక బామ్మగారిని చూసుకోవాలి. మీకు ఇరవై వేలు జీతం ఉంది, అక్కడే ఉండాలి. మనకి గుడివాడలో బైపాస్ రోడ్ దగ్గర అనమాట, మాంటిసోరి స్కూల్ దగ్గర దాదాపు ఇరవై వేలు జీతం ఉంది. సో బెడ్ రిటర్న్గా ఉన్నటువంటి బామ్మగారిని చూసుకోవాల్సి ఉంటుంది. ఇది రెడీగా ఉంది, ఈ రోజు వెళ్ళొచ్చు అనమాట డ్యూటీకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మనకి కల్వకుర్తిలో కూడా జాబ్ ఉందన్నమాట. వనపర్తి దగ్గర బామ్మను చూసుకోవటానికి కావాలి. ఇరవై వేలు జీతం ఉంటుంది. బామ్మగారు ఒకళ్ళే ఉంటారు, వంట ప్లస్ బామ్మగారిని చూసుకోవాలన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. ట్వంటీ థౌసండ్ శాలరీ లేడీస్కి అనమాట. హైదరాబాద్లో హెచ్ఎండి స్వర్ణపూరిలో జాబ్ ఉంది, కుకింగ్ జాబ్ ఇది. ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ కూడా ఉందన్నమాట లేడీస్కి. సో భార్యాభర్తలు ఉంటారు, సో పిల్లలు ఉంటారు అనమాట. వంట చేసి వెళ్ళొచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలో నెంబర్స్ మీరు కాల్ చేయండి. లేడీస్కి చదువుకున్న వాళ్ళకి తిరుమలగిరిలో జాబ్ ఉంది. ఇది ఆఫీస్ జాబ్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న లేడీ కావాలన్నమాట. ఫిఫ్టీన్ థౌసండ్ శాలరీ ఉంది. మాకు తెలిసిన ఫ్రెండ్ వాళ్ళకి ఆఫీస్ ఉందన్నమాట. దాంట్లో టెలికాలర్ అను ఆఫీస్ ఫ్రంట్ ఆఫీస్గా జాబ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబర్స్ మీరు కాల్ చేయండి వెంటనే. జాబ్ ఉన్నది. సో కూకట్పల్లి అనమాట ఇది. సో డైలీ సిక్స్ హండ్రెడ్ ఇస్తారు. పగలొకలు రాత్రి ఒకరు కావాలన్నమాట. తాతగారిని చూసుకోవాలి. మనకు కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ దగ్గర జాబ్ ఇది.
ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంది, తాతగారిని చూసుకోవాలి. ఎయిట్ అవర్స్ గాను మీకు దాదాపు పదిహేను వేలు శాలరీ ఉందన్నమాట. సో మోతీనగర్, యూసఫ్గూడ దగ్గర ఉన్న వాళ్ళు మీరు సంప్రదించవచ్చు. పంజాగుట్టలో వన్ అవర్ డ్యూటీ ఉందన్నమాట. బామ్మగారిని చూసుకోవాలి. సో ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి వెళ్ళాల్సి ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటలకి, సాయంత్రం ఎనిమిది గంటలకి. So one hour diaper change, స్నానం చేయడానికి హెల్ప్ చేయాల్సి ఉంటుంది. మీకు దాదాపు నెలకి పదిహేను వేల వరకు శాలరీ ఉందన్నమాట. సో పంజాగుట్ట దగ్గరలో ఉన్నవారు మీరు కాంటాక్ట్ అవ్వండి. మీకు గద్వాల్లో డ్యూటీ ఉంది. ఇది ఎమర్జెన్సీ డ్యూటీ ఉంది. మాకు తెలిసిన విఐపి వాళ్ళ ఇంట్లో సిక్స్ మెంబర్స్కి వంట చేయాలన్నమాట. ఇరవై వేలు జీతం ఉంది. ఇది ఫ్యామిలీ డ్యూటీ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ ఉండి చేయాల్సి ఉంటుంది. సో కుక్గా చేయగలుగుతుంటే లేడీ ఎవరైనా ఉంటే సో వెంటనే మీరు కాల్ చేయండి. Thank you. Insta follow అవ్వండి,
యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి,
వాట్సాప్ ఛానల్లో.
జాయిన్ అవ్వండి.